తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం తెలుగుదేశం పార్టీ పెళ్లకూరు మండల నాయకులు స్వర్ణముఖి నది ఆయకట్టు మాజీ చైర్మన్ పేరం రమేష్ నాయుడు, తిరుపతి జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వేలూరు మురళీకృష్ణారెడ్డి, దేవారెడ్డి, నాగేంద్రరెడ్డి, చైతన్య కృష్ణారెడ్డి, లోకేష్ నాయుడు, రాకేష్ రెడ్డి అక్రమంగా చెరువులో నిర్మాణం జరుగుతున్న కోళ్ల ఫారం ఏర్పాటుపై మండిపడ్డారు. ఈ అక్రమ నిర్మాణంకు ప్రభుత్వ అధికారులకు ఎటువంటి సమాచారం లేకుండా చెరువులో రోడ్డు ఏర్పాటు చేసి అక్రమ కట్టడం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిపై చర్యలు తీసుకోవాలంటూ తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ రోజు సోమవారం గ్రీవెన్స్ డే సందర్భంగా ఒక అర్జీని ఎంఆర్ఓకి అందించడం జరిగింది.
గ్రామంలో మన్నెత్తాన్ చెరువు సమీపంలో నిర్మిస్తున్నటువంటి మన్నెమత్తాని చెరువు సమీపంలో అక్రమంగా నిర్మిస్తున్నటువంటి పౌల్ట్రీ కోళ్ల ఫారం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
మన్యముత్తూరు
ఆ పదిగా మళ్ళీ వాళ్ళు తవ్వకాలు జరపడం జరిగి ఆ తవ్వకాలు పూర్తి చేసేసి తవ్వకాలన్నీ పూర్తి చేసేసి నిర్మాణం స్టార్ట్ చేశారు. తర్వాత దాని దగ్గరకు చేరుకోవడానికి ఆ పౌల్ట్రీ దగ్గర అర్జీని సమర్పిస్తున్నాం. ఈ మట్టి తరలింపులో ఉన్నటువంటి నాయకులు ఎవరు, ఆ మట్టి తరలింపుకు సంబంధించినటువంటి ఆ ముడుపులన్నీ కూడా ఎవరికి చేరినాయని చెప్పి నిజానిజాలు, అసలు ఆ మట్టి ఎక్కడి నుంచి ఎత్తి
స్థాపిస్తున్నారు. ఆ కోళ్ల పరిశ్రమకు అనుమతులు లేవు. చెరువులో మట్టి నీటిపారుదల శాఖ అధికారుల నుంచి కానీ, రెవెన్యూ అధికారుల నుంచి కానీ, మైనింగ్ అధికారుల నుంచి కానీ ఎటువంటి అనుమతులు లేకుండా దాదాపు యాభై లక్షల రూపాయల మట్టిని సుమారు పది ఎకరాలకు తోలినారు చెరువులో మట్టి. ఈ మట్టి తోలకానికి ఎవరు అనుమతులు ఇచ్చారు, ఎవరు సహకరించారు, ఏ పార్టీ నాయకులు సహకరించారు? ఏ పార్టీ నాయకులైనా కానీ అది అక్రమ మట్టి తోలకానికి సహకరించడం తప్పు. రెండోది, అధికారులు కూడా చూసి చూడనట్టు వ్యవహరిస్తూ ముఖ్యంగా
దాన్ని చేశారు. ఈ ఈ దీంట్లో సంబంధించిన ఈ చెరువు సంబంధించినటువంటి మట్టి తవ్వకం అయితే చెరువులోనే ఎటువంటి పర్మిషన్ లేకుండా రోడ్డు వేశారు. ఇది వైసీపీల యొక్క, ఇంకా వైసీపీ వాళ్ళు మన ప్రభుత్వం మన గవర్నమెంట్ ఉంది కాబట్టి మనమే రాజ్యం అనే ఎక్కడో పెడకలు మనలో చలాయిస్తున్నారు. అటువంటి ఏం జరుగుతుంది. ఇమీడియట్గా మేము కలెక్టర్ గారిని, ఎంఆర్ఓ గారిని కలుస్తున్నాం. పది రోజుల లోపల వాటి పైన ఆ ఫ్యాక్టరీ పైన చర్య తీసుకోకపోతే మేము ఎంఆర్ ఆఫీస్ని, తర్వాత కలెక్టర్ ఆఫీస్ని దిగ్బంధం చేసేందుకు సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఎటువంటి అనుమతులు లేకుండా చేసిన ఫ్యాక్టరీ ముందు ఇమీడియట్గా ఆపేయవలసిందిగా కోరుతున్నాం.
చిన్న
చేసి ఏం చేసి ఏం చెప్పినట్టు ఆ వార్తకి ఆయన మద్దతు తెలిపినట్టే. ఆ వార్తలు ఏం రాస్తున్నారు? టీడీపీ నాయకులు ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నారు, టీడీపీ నాయకులు బ్లాక్మెయిల్ చేస్తారు, డబ్బు కోసం బ్లాక్మెయిల్ చేస్తున్నారు అనే విధంగా దీంట్లో ఏదో ఆరోపణలు వచ్చింటే ఆ వార్తాపత్రికలో ఆయన దాన్ని సమర్థించినట్టు రాశారు. ఇక్కడ ఏ టీడీపీ నాయకుడు, ఏ మా నాయకుడు చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ఏ ఒక్క పరిశ్రమలు కూడా బ్లాక్మెయిల్ చేసే కుదరదు. ఏది చేసినా కూడా న్యాయబద్ధంగా చేసుకోమంటున్నాం, ఇది జనాలకి ఇబ్బంది లేకుండా చేసుకోమంటున్నాం, గ్రామస్తుల సహాయ సహాయకాలతో చేసుకోమంటున్నాం. ఎవరు కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బు కోసం ఎవరు పాకులాడే వాళ్ళు ఎవరు కూడా లేరు. ఈ మధ్య కాలంలో ఆర్డీఓ ఆఫీస్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నాయకులందరూ పోయి ఆర్డీఓ గారిని నిలదీశారు. నియోజకవర్గంలో మట్టి తవ్వకాలు, నియోజక గ్రామాల తవ్వకాలు అని ఆరోపణలు చేశారు వైఎస్ఆర్సీ నాయకులు.
మాట్లాడినా.
అదే కామిరెడ్డి సత్యనారాయణ ఇల్లు ముందు ఆయన మిద్దెక్కితే చెరువు కనిపిస్తుంది. ఏమి కళ్ళు ఇంచుమించు పది పది రోజులు మట్టి తోలేరు, అక్రమంగా జరుగుతుంది. ఏమి ఆయన కనిపించలేదా ఈ అక్రమ అక్రమాలు? అంటే అక్రమాలు కనిపించలేదంటే తెలియకనే తెలుస్తా ఉంది ఎవరు సహకారాలు అందిస్తా ఉన్నారు అనేది. ఆయన సొంత గ్రామంలో రాష్ట్ర వైఎస్ఆర్ రాష్ట్ర కార్యదర్శి వాళ్ళ పార్టీ నాయకులు ఆర్డీఓ గారి దగ్గర పోయి ఆరోపణలు చేస్తుంటే టీడీపీ నాయకుల మీద దానికి స్పందించకపోగా.